చిత్రం అంటే బయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కి ఆల్రెడీ సొంతంగా ట్రై చేశాడు, విఫలమైంది. తర్వాత జ్యోతి మల్హోత్రా తను కూడా పాకిస్తాన్కి వెళ్ళొచ్చింది. సో తనని ఎలాగైనా మనం కలుసుకోవాలి, ఎలాగైనా తనతో ఫ్రెండ్షిప్ చేసి పాకిస్తాన్కి వెళ్ళాలని చాలా గట్టి ప్రయత్నం అయితే చేశారు. సెకండ్ అటంలో మన బయ్యా సన్నీ యాదవ్ అయితే సక్సెస్ అయ్యాడు. సో సెకండ్ టైంలో సక్సెస్ అయ్యాడు. మరి ఆయన ఇంటెన్షన్ ఏంటి? జ్యోతి మల్హోత్రాలానే నేను కూడా ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకొని మన దేశానికి సంబంధించిన మన దేశాన్ని ద్రోహం చేస్తానని కదా సన్నీ యాదవ్ అనుకున్నాడా? లేదు, జ్యోతి మల్హోత్రా జస్ట్ పాకిస్తాన్కి ఎలా వెళ్ళింది, నేను కూడా తన హెల్ప్ తీసుకొని నేను పాకిస్తాన్కి వెళ్తానని బయ్యా సన్నీ యాదవ్ అనుకున్నాడా? ఏంది అనేది కూడా క్వశ్చన్ మార్క్ మనం అది పక్కన పెడితే ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఛాన్స్ అల్లా ట్రై చేసి లాస్ట్కి అయితే బై బయ్యా సన్నీ యాదవ్ వెళ్ళడం జరిగింది. సో అక్కడ పరిస్థితులు వివరిస్తూ అక్కడ హిందువు ముస్లిమ్స్ అనే కొన్ని మీటింగ్లలో కూడా పాల్గొనడం జరిగిందండి కొంతమంది చెప్తున్నారు. అది కాకుండా కొన్ని వీడియోల్లో వైరల్ కావడం వల్ల, అంటే ఆయన పాకిస్తాన్లో ఎవరిని కలిశారు, ఎవరితో మాట్లాడారు, ఎవరితో చర్చించారు, ఎవరితో మీటింగ్లు అలాంటివి ఏమైనా కండక్ట్ చేశారా అని ఒకటి రెండు వీడియోలతో బయటికి రావడం జరిగింది. సో మరి ఆ వీడియోలలో ఏముంది? తను నిజంగా ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులతో ఏమైనా కనెక్షన్ ఉందా, లేదంటే పాకిస్తాన్ గవర్నమెంట్తో ఏదైనా కనెక్షన్ ఉందా? జ్యోతి మల్హోత్రా పెట్టుకున్నట్టు ఒక అధికార ప్రతినిధి, ఒక అధికార ఆఫీసర్తోనే జ్యోతి మల్హోత్రా అయితే పరిచయం పెంచుకోవడం జరిగింది. మరి అది లీగల్ కాంటాక్ట్స్కి వెళ్ళిందా అనేది మనం అయితే తెలియదు, మనం చూడలేదు, చూడండి మనం మాట్లాడద్దు. సో డబ్బులు అయితే భయంకరంగా తను పాకిస్తాన్కి వెళ్తే అసలు ఇండియాలో దాన్ని ఆ పర్సన్ అసలు ఆమెని ఎవరు దేకనోడు. అలాంటి పాకిస్తాన్కి వెళ్తే టూ ప్లస్ టూ గన్మ్యాన్లు, అది కూడా ఏది ఏకే ఫార్టీ సెవెన్లు పట్టుకొని తనకు సెక్యూరిటీ ఇస్తున్నారు. మరి తను మన యాక్చువల్ మన దగ్గర దేశద్రోహి ఆమె, మరి అంతగా ఎందుకు ఇచ్చారు? ఆమె అందాన్ని చూసా, లేదంటే ఆమె రివర్స్ ఏమైనా డబ్బులు ఇచ్చిందా? అదే మనం పప్పులో కాలేసినట్టు. తన దగ్గర ఇన్ఫర్మేషన్ లాగడానికి తన ఒక యూట్యూబర్ దేశంలో ఎక్కడికైనా వెళ్ళగలుగుతుంది. సో తనని పట్టుకుంటే మిగతా రహస్యాలన్నీ మనం పట్టుకోవచ్చు అని వాళ్ళైతే స్కెచ్ చేయడం జరిగింది. ఆ స్కెచ్లో తను తెలిసి పడిందా తెలియకపడిందా అని పక్కన పెడితే దేశానికి మాత్రం ద్రోహం చేసింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తెలిసి తప్పు చేసినట్టే, దానికి శిక్ష అనుభవించాలి. కాకపోతే మనం శాంతి చర్చలు అంటాం కాబట్టి ఇండియా అనేది శాంతి దూత లాంటిది. సో మరి అది నిజంగా మనం ఆమె కఠినమైన చర్యలు తీసుకుంటారా, ఆమె పైన శిక్షలు వేస్తారా అనేది మనకు తెలియదు. మొత్తానికి తను చేసింది నిజమే అని ఎన్ఐఏ అయితే బయట పెట్టడం జరిగింది. మరి అది ఎంత మటుకు వాస్తవం, పూర్తి వివరాలు అయితే వాళ్ళకి తెలుస్తుంది కదా. పూర్తి వివరాలు పూర్తి డేటాతో ఆధారాలతో మనం ముందు పెడతామంటున్నారు ఎన్ఐఏ. మరి సరే, తనని పక్కన పెడితే బన్ బయ్యా సన్నీ యాదవ్ పరిస్థితి ఏంటి? గతంలోనే తన పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది. దేని విషయంలో? బెట్టింగ్ విషయంలో. సో అప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతున్న బయ్యా సన్నీ యాదవ్ యాక్చువల్ హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా నాకు వర్కౌట్ కాలేదు, బెయిల్ మంజూరు కాలేదు. సో అలాంటి సిచ్యువేషన్లో బయ్యా సన్నీ యాదవ్ చెన్నై ఎయిర్పోర్ట్లో దిగి మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ వెళ్దాం అనుకున్నా, మరి ఆ ఇండియాకి మన సారీ హైదరాబాద్కి వద్దాం అనుకున్నా ఏందో తెలియదు, కానీ మొత్తానికి చెన్నై ఎయిర్పోర్ట్లో ఎన్ఐఏ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. మరి అరెస్ట్ చేసి ఆయన దగ్గర ఎలాంటి వివరాలు అడుగుతున్నారు, ఎలాంటి లాగుతున్నారు అనేది మనకు తెలియదు. మొత్తానికి ఒక రహస్యమైన ప్లేస్లో తనను దాచిపెట్టి ఎంక్వైరీ చేస్తున్నారని తెలిసింది. రీసెంట్గా నేను చూసింది ఏంటంటే వాళ్ళ ఫాదర్ ఛానల్లో చెప్తూ అసలు తీసుకెళ్ళింది నా కొడుకుని ప్రభుత్వమేనా, ఎన్ఐఏనా తీసుకెళ్ళింది, లేదు అంటే మిగతా వాళ్ళు ఎవరైనా తీసుకెళ్లారా తనపై కోపంతో అనేసి కొత్త డౌట్ అయితే పెట్టడం జరిగింది. సో వాస్తవానికి అధికారికంగా ఎన్ఐఏ కూడా మేము పలానా పర్సన్ని సరెండర్ చేసుకున్నాము, తీసుకున్నాము, హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నాము అని కూడా చెప్పలేదు. సో అది ఇంకా అనుమానం బలంగా మారుతుంది. కానీ వాస్తవానికి ఏంటంటే ఎన్ఐఏ మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. తనని ఒక ఒక రూమ్లో పెట్టి తను సీక్రెట్గా, అంటే ఎవరు తెలియకుండా తను, ఎందుకంటే అలాంటి పర్సన్లకు వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు పెంచుకున్న, వాళ్ళు సొంతంగా పెంచుకున్న వాటిని కూడా చంపుకుంటారు. సో అది కన్ఫర్మ్. సో ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఏమైనా వివరాలు బయటికి చెప్తారని వీళ్ళని చంపితే పరిస్థితి ఏంటి? సో అవన్నీ కూడా ఆలోచించాలి. కాబట్టి బయ్యా సన్నీ యాదవ్ ఏంటి అనేది క్లీన్ షీట్గా బయటికి రావాలని కోరుకుంటున్నాను. సో మరి ఆయన చేసిన తప్పేంటో, ఆయన దరిద్రం ఏంటో తెలియదు, కానీ మొత్తానికి చేసిన తప్పుకు మూల్యం అయితే చెల్లించుకోవాల్సింది తప్పదు. ఎందుకంటే పహల్గామ్లో జరిగిన ఎన్కౌంటర్ మీరు చూసింది, వాళ్ళు ఎంత విచ్చలవిడిగా అంటే ఎంత దారుణంగా ధైర్యంతో వచ్చి కాల్చి చంపారనేది అడిగి మరి పేర్లు అడిగి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుక్కుంటా చంపారు కదా. సో ఇలాంటి నా కొడుకులకు శిక్ష పడాలి హండ్రెడ్ పర్సెంట్. దానికోసం మనం ఒక నాలుగు రోజులు లేట్ అయినా సరే సీరియస్గా దర్యాప్తు చేసి అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు, ఇవి నలుగురైనా ఈ నలుగురు వెనకాల నాలుగు వందల మంది ఉన్నారా, నలభై మంది ఉన్నారా అనేది మొత్తం కూడా బయట పెట్టాల్సిన అవసరం మనకుంది కంపల్సరీ. సో అందుకనే ఎవరిని మనం అంత తక్కువ చేసుకోవద్దు. ఆ జ్యోతి మల్హోత్రా చూసిందిగా మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగి మన దేశం గాలి పీలుస్తూ కూడా మన తిండి తింటూ పక్కన ఉన్న పాకిస్తాన్కి మరి డబ్బుల కోసమా ఇంకే ఎలాంటి సుఖాల కోసం నాకు తెలియదు, కానీ సో మొత్తానికి పాకిస్తాన్కి అమ్ముడు పోయింది, గూఢచారిగా మారింది. సో మనం క్షమించే ఆప్షనే లేదు. సో బయ్యా సన్నీ యాదవ్ కూడా మరి అదే రూట్లో పోయాడా, లేదు అంటే నిజాయితీగానే పాకిస్తాన్ పోయాడా అనేది కూడా మనకు తెలియదు. మొత్తానికి సేఫ్గా అంటే నిజంగా అలాంటి తప్పు పనులు చేయొద్దని మనం అనుకుందాం. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి ఒక్కరికి ఒక్క తప్పుకి వందల మంది బలి అవుతారు. సో అది గుర్తుపెట్టుకోవాలి. జై హింద్.